నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాడు నేడు కింద బళ్ళు బళ్ళను శుభ్రం చేయటం, అలాగే చదువుకునేటటువంటి పిల్లలకు అమ్మఒడి పథకాన్ని ఇవ్వటం, వారికి ప్రతి ప్రతిరోజు కూడా మెను మార్చి ఐటమ్స్ మార్చి ఒక పుష్కలమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ విధంగా దాని ప్రకారంగా దాని కారణంగా ఎన్రోల్మెంటు పెరిగింది. అప్పుడు చదువుకునే విద్యార్థుల తాలూకా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ పెరుగుతూ వచ్చింది. ఆ విధమైనటువంటి అలాగే మంచి మంచి షూసు, బ్యాగులు, ఇట్లాగా టైలు, అలాగే ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి అయితే ట్యాబ్లు ఇట్లాంటివి ఇవ్వటం జరిగింది. ఆ జరుగుతూ దీనిపైన ఈ కూట తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఈ వీళ్ళు ఈ నాయకులు అందులో ఉట్టుట్టిదేని ఎవరు స్కూల్కి వెళ్లకుండా ఎన్రోల్మెంట్ చేశారు అనేటటువంటి విధంగా ప్రచారం చేయటం, ఇట్లాంటివన్నీ చూసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ ఆ విధమైనటువంటి విద్యార్థులు రెండున్నర లక్షల మంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు స్కూళ్ళకు ఇప్పుడు వెళ్ళకపోవటం అనేటటువంటిది ఉంది అని ప్రభుత్వం గణాంకాలు చెబుతున్నటువంటి ప్రకారంగా. అయితే ఇవన్నీ కూడా ఈ స్టూడెంట్స్ దొంగ లెక్కలు చూపించారు ఇంతవరకు వైసీపీ గవర్నమెంట్ హయాంలో. వీళ్ళెవరూ వెళ్లకుండా వాళ్ళ తాలూకా ఏవైనా పనులకు పోయి ఇక్కడ ఎన్రోల్మెంట్ వేయించుకునేటటువంటి విధానంగా ఇలా చేశారు అని వాళ్ళు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుస్తాము అనేటటువంటి విధంగా ఇప్పుడు వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే అప్పుడు ఆధార్ కార్డు ప్రకారంగా లింకప్ అయ్యి ఎన్రోల్మెంట్ చే చేయబడింది. దానికి ఆ స్కూళ్ళల్లో ఈ ఈ చిల్డ్రన్స్ కమిటీ చైర్మన్లు వేయటం, ఆ చిల్డ్రన్స్ తాలూకా పేరెంట్స్ని ఆ కమిటీలో ఉండటం, చైర్మన్గా ఉండటం, ఇట్లాంటివన్నీ చేసి మంచి సౌకర్యాలతో స్కూల్స్ రన్ చేశారు కాబట్టి అప్పుడు ఎన్రోల్మెంట్ పెరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ విధంగా రెండున్నర లక్షల మంది కూడా ఆ ప్రకారంగా దొంగ లెక్కలు చూపించారు వాళ్ళు, దాని మీద ఎంక్వైరీ వేస్తాము అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం. నమస్తే.